హసన్పర్తికి ఒక స్టేషన్ శాంక్షన్ చేయడం జరిగింది. సో వారికి మరియు మా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. అలాగే ఇక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటే ఇన్స్పెక్టర్గా దుర్గా భవానీ గారిని పోస్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు ఎస్పీ గారు అంజన్ రావు గారు, అలాగే హర్షల్ చంద్రశేఖర్ రావు చంద్రశేఖర్ గారు అందరి సమక్షంలో, మా నాయకుల సమక్షంలో అందరం కూడా ఈరోజు police station, excise police station ప్రారంభించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఐడి లిక్కర్ను కానివ్వండి, లేకుంటే ఏదైతే duty free, non duty free అనే లిక్కర్స్ ఉంటాయి, అలాగే కొన్ని ఫారిన్ లిక్కర్స్ని కూడా తెచ్చి అమ్ముతుంటారు. సో వీటన్నిటిని కంట్రోల్ చేయడానికి ఐడి లిక్కర్ ముఖ్యంగా అసలు ఇక్కడ కూడా టోటల్గా ఎరాడికేట్ చేయాలి. Not only I D liquor, even drug free స్టేట్గా మన ముఖ్యమంత్రి గారు ఒక కల. ఆ కలను మనం అందరం కూడా సహకరించాలని మా నాయకులను, అధికారులను అందరినీ కోరుతున్నా. మన స్టేట్ డ్రగ్ ఫ్రీ స్టేట్ అయితే, అందుకనే మాదక ద్రవ్యాలు వదిలిపెట్టి గ్రౌండ్స్కి రమ్మంటున్నాం పిల్లల్ని అందరినీ కూడా. ఏదైతే ఇంకా ఈ గాంజా అనేది చాలా మన రాష్ట్రంలో చాలా ఒక మయమ్మారిగా తయారై స్టూడెంట్ లైఫ్ అందరినీ నాశనం చేస్తుంది. మనకు కాలేజెస్ బాగున్నాయి ఇక్కడ. పిల్లలను ఎట్టి పరిస్థితులలో ఈ మత్తు పదార్థాలకు పోకుండా, మత్తు పదార్థాలకు సేవించకుండా కంట్రోల్ చేయాల్సిందిగా నేను మీ మీడియా ద్వారా అందరినీ అప్పీల్ చేస్తున్నా. సో ఈ కొత్త పోలీస్ స్టేషన్ ఓపెన్ అయింది నా చేతుల మీద కాబట్టి అదృష్టంగా భావిస్తున్నా. తప్పనిసరిగా ఇక్కడ మనం అనుకున్న కంటే మంచిగా విధులు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు మా ఎక్సైజ్ శాఖ నుండి ఎలాంటి నా దృష్టికి కంప్లైంట్స్ రాలేదు. సో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేసే విధులలో మేము రాజకీయంగా కూడా ఏం జోక్యం చేసుకుంటలేము. ఏదున్నా కూడా వారిని కంట్రోల్ చేయమని చెప్తున్నాం. ఐడి లిక్కర్ కానివ్వండి, గాంజా కానివ్వండి, మేము అటువంటి వాళ్ళ మా నాయకులు కూడా ఎవరైనా వస్తే నా దృష్టికి తేండి. తప్పనిసరిగా వారిని కూడా మా నాయకులకు కూడా నేను చెప్పుకునే బాధ్యత నాది కాబట్టి మనం సొసైటీకి ఒక మంచి మెసేజ్ పోవాలి. సొసైటీని మనం బాగుపరచాల్సిన బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది కాబట్టి ముఖ్యంగా యువత పెడమార్గం పట్టద్దని పెడమార్గం పట్టద్దని ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడద్దని నేను మీడియా ద్వారా అప్పీల్ చేస్తున్నాను.